అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ స్కూల్స్ అప్డేట్స్లో భాగంగా సంక్రాంతి సెలవుల కుదింపు, భారీగా తగ్గింపు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో ఈ సంక్రాంతి హాలిడేస్కి సంబంధించి స్కూల్స్కి ఎన్ని రోజులు సెలవు ఇవ్వబోతున్నారనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎటువంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సంక్రాంతి హాలిడేస్ను తగ్గించిన ఏపీ సర్కార్ అని చెప్పేసి మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెన్త్ క్లాస్ విద్యార్థులకు సంబంధించి సంక్రాంతి సెలవులపై షాక్ ఇచ్చింది. మార్చిలో పబ్లిక్ పరీక్షలు జరగబోతున్న నేపథ్యంలో సాధారణంగా ఇచ్చే సెలవుల్ని కేవలం మూడు రోజులకే పరిమితం చేసింది. జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో మాత్రమే విద్యార్థులకు సెలవులు ఉంటాయని, మిగిలిన రోజుల్లో అదనపు తరగతులు నిర్వహించబోతున్నట్లు తెలుస్తుంది. సో కాబట్టి టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఈ సంక్రాంతి హాలిడేస్కి సంబంధించి భారీగా తగ్గించడం జరిగిందండి. సో మార్చిలో వీరందరికీ కూడా పబ్లిక్ ఎగ్జామ్స్ ఉండడంతో ఓన్లీ త్రీ డేస్ అంటే త్రీ డేస్ మాత్రమే టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఈ సెలవులను అయితే ప్రకటించడం జరిగింది. సో కాబట్టి మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరగబోతున్నట్లు ఇటీవలే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. రోజు విడిచి రోజు పరీక్షలు నిర్వహించబోతుండడంతో విద్యార్థులు మంచి ప్రదర్శనకు అవకాశం ఉంటుందని ప్రభుత్వం అభిప్రాయం పడుతుంది. ఈ షెడ్యూల్ ప్రకారంగానే విద్యార్థులు పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయ్యేందుకు సమయం కూడా దొరుకుతుంది. సో సంక్రాంతి పండుగ దృష్ట్యా సెలవులు తగ్గించడంపై విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి అసంతృప్తి వ్యక్తమవుతుంది. సాధారణంగా సంక్రాంతి సందర్భంగా పది రోజులకు పైగా సెలవులు ఉండేవి. ఇప్పుడు కేవలం మూడు రోజులు మాత్రమే ఇవ్వడం పట్ల విద్యార్థులు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా తీసుకున్న నిర్ణయమని ప్రభుత్వం అంటున్నప్పటికీ సెలవులు తగ్గించడంపై విమర్శలు ఎదురవుతున్నాయి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్తో పాటుగా ఇంటర్మీడియట్ పరీక్షా షెడ్యూల్ కూడా విడుదలవ్వడం జరిగింది. మార్చి ఒకటి నుంచి మార్చి పంతొమ్మిదవ తేదీ వరకు కూడా ప ప్రథమ సంవత్సరం, అలాగే మార్చి మూడు నుంచి ఇరవయో వరకు కూడా ద్వితీయ సంవత్సర పరీక్షలు జరగబోతున్నాయి. ఇక్కడ కూడా రోజు విడిచి రోజు పరీక్షలు నిర్వహించబోతున్నట్లు తెలిపారు. సో ఈ విధానం విద్యార్థులకు ఒత్తిడి తగ్గించడంలో దోహదం చేస్తుందని అధికారులు తెలిపారు. సో కాబట్టి టెన్త్ క్లాస్ విద్యార్థులకు సంబంధించి ఏపీ స్కూల్ హాలిడేస్ సంక్రాంతికి సంబంధించి మనకి ఓన్లీ మూడు అంటే మూడు రోజులే ఇవ్వడం జరిగిందండి. సో ప్రభుత్వం మరొక విధానం ఏమన్నా తీసుకొస్తారా, I mean ఇంకో అభిప్రాయం ఏమన్నా తీసుకొస్తారని చూడాలి. సో ప్రజెంట్ అయితే ఓన్లీ త్రీ డేస్ మాత్రమే హాలిడేస్ అయితే ఇస్తున్నట్లు తెలిసింది.